మ్యారేజెస్, ప్రెగ్నెన్సీ తర్వాత స్త్రీ ఎదుర్కొనే ఛాలెంజెస్ ఏంటంటే?
మిడిల్ ఏజ్డ్ ఉమెన్ వాళ్ళు ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్లో ఫస్ట్ వన్ ఒబేసిటీ అండి. ఆఫ్టర్ ఇంకా పిల్లలు అయిపోయిన తర్వాత వీళ్ళు వాళ్ళ బాడీ మీద కంటే ఫ్యామిలీ పరంగా పిల్లల్ని చూసుకోవడము ఇవే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెరిగిపోయి ఒబేసిటీ అనేది బాగా పెరిగిపోతుంది. ఈ ఒబేసిటీ వల్ల వాళ్లకు డయాబెటీస్ అటాక్ అవ్వడము, హైపర్ టెన్షన్ అటాక్ అవ్వడము, వేరే ప్రాబ్లమ్స్, ఇతరత్ర ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. అండ్ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ కూడా వన్స్ వెయిట్ గెయిన్ అయిన తర్వాత హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది. దానివల్ల బ్లీడింగ్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి. సో వీళ్ళకు కూడా ఇర్రెగ్యులర్ సైకిల్స్ కానీ హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అని వాళ్ళు ప్రజెంట్ అవ్వడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు సైకలాజికల్ ఇష్యూస్ కూడా, యాంగ్జైటీ ఇష్యూస్, స్ట్రెస్ డిజార్డర్స్ ఇవన్నీ రీచింగ్ 40-50 ఉమెన్స్లో, అంటే పెరిమెనోపాజల్ ఏజ్ గ్రూప్ వాళ్ళలో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా, యాంగ్జైటీ ఇష్యూస్ కూడా చాలామంది ప్రజెంట్ అవుతూ ఉంటారండి.
దానికి కారణం ఏంటంటారు? అంటే వెయిట్కి సంబంధం లేకుండా
డైట్ వల్ల, మనం తీసుకునే డైట్లో ప్లాస్టిక్ యూజేజ్ ఎక్కువగా ఉంది. అండ్ మనం తీసుకున్న మిల్క్ కానివ్వండి, ఫుడ్స్ కానివ్వండి, అన్నిట్లో యూజ్ చేసే పెస్టిసైడ్స్ అవన్నీ మనం రోజు పేపర్లలో చదువుతూనే ఉన్నాం కదా. ఈ డైట్ వల్ల చాలా వరకు హెల్త్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడము, ఈ హెల్త్ ఎఫెక్ట్ అవ్వడము, ఈ డయాబెటీస్ ఇవి అటాక్ అవ్వడం, junk foods, fatty foods తినడం రెగ్యులర్గా, వీటి వల్ల వస్తుందండి.
అలాగే మైండ్ని మానసికంగా ఆనందంగా కంట్రోల్లో ఉంచుకోవటము ఇంపార్టెంట్, At the same time work and హోమ్ని balance చేసుకోవటము.
చాలా important. వర్కింగ్ ఉమెన్స్కి అది చాలా important. Work life and family life రెండింటిని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోగలగాలి. And at the same time వాళ్ళ హెల్త్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసుకొని, వాళ్లకు వాళ్ళు టైం ఇచ్చుకొని, వాళ్ళు రోజు ఎక్సర్సైజెస్ చేయడము అవన్నీ, అండ్ మంచి ఫుడ్ ఫాలో అవ్వడము, ఇంటి ఫుడ్ తీసుకోవడము, ఇవన్నీ వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోగలగాలి. మెనోపాజ్కి రీచ్ అయ్యే వాళ్ళల్లో ఫస్ట్ థింగ్స్ రొటీన్గా ప్రజెంట్ అయ్యే హార్మోన్ ఇంబ్యాలెన్స్ సిమ్టమ్సే కాకుండా వన్స్ మెనోపాజ్ అంటే ఏంటండి, ముట్లు కంప్లీట్గా ఆగిపోవడము. యూజువల్గా 45 ఇయర్స్ తర్వాత ఎప్పుడైనా ముట్లు ఆగిపోవచ్చు. అప్ టు 52 ఇయర్స్ వరకు నార్మల్గా ఇండియాలో 48 to 52 వరకు జరుగుతుంది.
తగ్గుతూ వస్తుంటాయి కదా,
స్లోగా తగ్గుతూ ఉంటుంది. సడన్గా మెనోపాజ్ ఏం రాదండి, కొంచెం ఇర్రెగ్యులారిటీ వచ్చి తర్వాత మెనోపాజ్ వస్తుంది. కానీ కొంతమందికి హెవీ బ్లీడింగ్ రూపంలో కూడా ఎవ్రీ 20 డేస్ 15 డేస్కి బ్లీడింగ్ హెవీగా అయ్యి తర్వాత మెనోపాజ్ రావడం కూడా జరుగుతుంది. వీళ్ళల్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, యూట్రస్లో ఏమన్నా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, లేకపోతే వేరే ఏమన్నా కొంతమందికి ఎడినోమయోసిస్ అని వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయండి, పాలిప్స్ అని, అవి ఏమన్నా ఉన్నాయా అనేది మనం స్కాన్ చేసుకొని దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇస్తాము. కానీ మెనోపాజ్ వచ్చిన తర్వాత మెయిన్గా వీళ్ళు ప్రజెంట్ అయ్యేది హాట్ ఫ్లషెస్. హాట్ ఫ్లషెస్ అంటే వేడి సెగలు రావడము బాడీలో, and anxiety, depression, sleeplessness and ఆకలి వేయట్లేదని, ఇవన్నీ సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతూ ఉంటారు. ఇవన్నీ హార్మోన్స్ తగ్గుతూ ఉంటాయి కాబట్టి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ తగ్గుముఖం పట్టినప్పుడు ఈ సిమ్టమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. చాలామంది లేడీస్ అరౌండ్ 45 దాటిన తర్వాత ఈ సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతారండి. వాళ్ళకి కాల్షియం సప్లిమెంట్స్ కానీ, వైటమిన్ డి ఏమన్నా తగ్గిందా బాడీలో, ఆ వైటమిన్ డి సప్లిమెంట్స్, B12 ఏమన్నా తక్కువ ఉందా అవి చూసుకొని దాని సప్లిమెంట్స్ అవి ఇస్తూ ఉంటాము. సో దాంతోపాటు వీళ్ళకి ఆ ఏజ్లో అవగాహన కలగజేస్తాము. ఏంటంటే మెయిన్గా ఆ ఏజ్ నుంచి క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది పెరుగుతుంది కాబట్టి మీరు హెల్త్ని ఏ విధంగా చూసుకోవాలి, డైట్ ఎలా ఫాలో అవ్వాలి, ఎక్సర్సైజెస్ ఎలా చేయాలి అనేది వీళ్లకు అవగాహన కల్పించేలా మేము చెప్తూ ఉంటాము. ఫస్ట్ థింగ్ క్యాన్సర్స్ గురించి. సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇండియాలో చాలా కామన్ క్యాన్సర్ అండి. ప్రతి 8 మంది ఆడవాళ్లలో ఒకళ్ళు సర్వైకల్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. సో వీళ్ళల్లో ఒక చిన్న టెస్ట్, ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ద్వారా సర్వైకల్ క్యాన్సర్ లేదు అనేది మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఆ టెస్ట్ చేయించుకోండి ఎవ్రీ 3 ఇయర్స్కి అని మేము చాలా వరకు బ్యానర్స్ పెట్టి, హాస్పిటల్లో కూడా స్లైడర్స్ పెట్టి మేము చెప్తూ ఉంటాము. పేషెంట్స్కి క్యాన్సర్ అవగాహన కల్పిస్తూ ఉంటాము.